జై సమగ్ర శిక్ష,
జై జై సమగ్ర శిక్ష,
జై సమగ్ర శిక్ష,
జై జై సమగ్ర శిక్ష,
జై సమగ్ర శిక్ష,
జై జై సమగ్ర శిక్ష.
సమగ్ర సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు వెంటనే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, పరిష్కరించాలి. సమగ్ర శిక్ష డి- డిపార్ట్ డిపార్ట్మెంట్లో పని ఒత్తిడితో చాలామంది దుర్మరణం చెందుతున్నారు. వారికి మండల కమిటీ తరపున నివాళులు అర్పించడం జరిగినది. మాకు ఈ ఉద్యోగంలో ఈఎస్ఐ సౌ సౌకర్యం లేదు, అలాగే ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వట్లేదు, అలాగే ఉద్యోగ భద్రత భద్రత లేదు. అకాల మరణం చెందితే ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేవు. పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు మా యొక్క సమస్య సమస్యలను పరిష్కరించి మాకు ఇచ్చిన హామీని నెరవేర్చగలరని కోరుతున్నాము. మాకు ఎంటీఎస్ను ఇచ్చి, అలాగే ఈపీఎఫ్ సౌకర్యం కల్పించి, అలాగే ఆ, చ- చనిపోయిన ఉద్యోగస్తులకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాము.